సత్తెనపల్లి పట్టణంలోని ఆటోనగర్లోని ఆటోగ్యారేజ్ మెకానిక్ షేక్ మస్తాన్ వలీ కిడ్నాప్ కలకలం కలిగింది. గ్యారేజ్ నుండి ఇంటికి వెళ్తున్న మస్తాన్ వలీని కిడ్నాప్ చేసి కారులో తీసుకువెళ్లారు దుండగులు. కారులో అటు ఇటు తిప్పుతూ మస్తాన్ వలీని కొట్టారు. దుండగుల దాడి నుండి తప్పించుకుని తీవ్ర గాయాలతో సత్తెనపల్లి ఏరియా ఆసుపత్రిలో చేరాడు మస్తాన్ వలీ. తలపై తీవ్ర గాయాలు కావడంతో మెరుగైన చికిత్స కోసం గుంటూరు జీజీహెచ్ కి తరలించారు. తనపై ప్రకాష్ అనే వ్యక్తి మరికొందరు వ్యక్తులు కలిసి దాడి చేశారని బాధితుడు మస్తాన్ వలీ తెలిపారు. మస్తాన్ వలీ ఇంట్లో గత 7 సంవత్సరాల నుండి అద్దెకు ఉంటున్నాడు ప్రకాష్. గత కొద్ది కాలంగా మస్తాన్ వలీ ప్రకాష్ కి ఇంటి వివాదం కొనసాగుతుంది. అద్దె ఇవ్వకపోగా ప్రకాష్ తప్పుడు పత్రాలు సృష్టించి ఇల్లు తనదే అంటున్నాడని వాపోతున్నాడు బాధితుడు మస్తాన్ వలీ. జరిగిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
4 నెలల నుంచి స్టేషన్ చుట్టూ నన్ను తిప్పుతూ, పొలిటికల్ లీడర్లను పిలిపించుకొని, రికమెండేషన్ చేయించుకొని అన్నీ చేస్తూ, దొంగ కేసులు పెట్టి నన్ను నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతూ 4 నెలల నుంచి తిప్పుతూ ఉన్నారు. చివరికి సీఐ గారు వచ్చేసరికి కోర్టులో వేసుకొని కోర్టులో తేల్చుకోండి ఇద్దరని చెప్పి పంపించారు. నిన్న కోర్టులో వేయడానికి అతని దగ్గర ఏ సాక్ష్యాలు లేవు, మొత్తం అబద్ధాలు చెప్పారు కాబట్టి అతను వెళ్ళలేక నేనైతే కోర్టులో వేసుకున్నాను. నా దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి. అతని దగ్గర ఏమీ లేకపోవడం వల్ల ఈ విధంగా బెదిరించి భయపెట్టేసేసి నేను 9ంటికి షాప్ మూసేసి ఇంటికి వెళ్తున్న టైంలో నాకు వెంటబడి వచ్చి కారే తీసుకొచ్చి అడ్డం పెట్టి నా బైక్ని ఫోన్ని అన్నీ లాక్కొని నన్ను ఎత్తి బండిలో పడేసుకొని కాళ్ళు చేతులు కట్టి బండిలో పడేసుకొని కాళ్ళతో తంతు రాడ్లతో కొడుతూ తల పగల కొట్టేసి తీసుకెళ్ళి వాళ్ళ సొంత ఊరు చాగంటూరి సండ్రాజుపాలెం తీసుకెళ్ళిపోయి ఊరు చివర ఉన్న పాడుబడిన ఇంట్లో వేసి కాళ్ళు చేతులు కట్టేసి తాళాలు వేసేసి వెళ్ళిపోయారు. మందు తాగి వస్తాంరా, మళ్ళీ మళ్ళీ కానీ ఏదన్నా తప్పించుకోవడానికి ప్రయత్నించావు, కట్లు ఉపదీయటానికి చూసావు అంటే మాత్రం పీక కోస్తామని బెదిరించి నిన్ను వదిలిపెట్టేది లేదురా, గోర్లు పీకేసి పీక కోసేసి రకరకాలుగా టార్చర్ చేస్తాంరా అని చెప్పేసి నన్ను ఆ విధంగా చేస్తూ వాళ్ళు పోయి మందు తాగి వస్తామని చెప్పేసి వెళ్ళారు. గంజాయి తాగడానికి ఒకడు వెళ్ళాడు, మందు తాగి వస్తానని ఒకడు వెళ్ళాడు. నేను ఆ విధంగా అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత నేను చిన్నగా చాలా బలవంతంగా నేను ఆ కట్లు కట్టిన కట్లు ఉప్పు తీసుకొని చాలా చాకచక్యంతో ఎంతో చాలా కష్టపడి నేను బతుకుతాను బయట.
పల్నాడు జిల్లా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మా సత్తెనపల్లి సబ్ డివిజన్ పరిధిలో ముప్పాల మండలానికి సంబంధించినటువంటి ఈ తొండేపి అనేటువంటి గ్రామంలో ఈరోజు మా సబ్ డివిజన్ పరిధి ఆఫీసర్స్ అందరూ సుమారు 100 మందితో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఎందుకు ఈ ఆపరేషన్ ఇక్కడ చేసామంటే ఈ ఊర్లో రీసెంట్గా కొన్ని ఇష్యూస్ జరిగినాయి. ఊర్లో ఒక కమ్యూనిటీలోనే పార్టీ పరంగా కానీ వాళ్ళ వాళ్ళ రిలేషన్ పరంగా ఉన్న డిస్టర్బెన్స్ తోటి మొత్తం ఊర్లో 2 గ్రూపులుగా ఏర్పడి కొట్టుకోవడం జరిగింది.
ఆ క్రమంలో వాళ్ళు ఆ రోజు రాళ్ళు రువ్వుకోవడం కూడా జరిగింది. సో ఈ రాళ్ళు రువ్వుకునే కల్చరు అలా పెరిగి పెరిగి ఇళ్లల్లో రాళ్ళు పెట్టుకునే పరిస్థితి వస్తూ ఉంది. మొన్న వెల్దుర్తి శనివారపాడులో చేసినప్పుడు కూడా సుమారు ఒక టన్ను రాళ్ళు, ఈ సైజు రాళ్ళు, టన్ను రాళ్ళు అక్కడ గుట్టలు గుట్టలుగా ఇంటింటికి పెట్టుకొని ఉన్నారు. సో ఆ కల్చర్ మళ్ళీ డెవలప్ అవ్వకుండా ఇక్కడ దాన్ని కంట్రోల్ చేయడం కోసం, ప్లస్ ఆల్రెడీ ఆ కేసుల్లో మా ఎస్హెచ్ఓ గారు ఆల్రెడీ దానిలో తగిన కేసులు పెట్టడం జరిగింది. అలాగే తగిన విధంగా బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. అయినప్పటికి కూడా ఏదో ఒక ఇష్యూ జరుగుతాయి అన్న ఉద్దేశంతో ఎస్పీ గారు ఆదేశానుసారం.